Welcome to M G nine news. ఐదవ వార్డులో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన బీవీ జయనాగేశ్వరరెడ్డి. ఎమ్మిగనూరులో ప్రతి వార్డులో అభివృద్ధి చేసి చూపిస్తా, బీవీతోటే సాధ్యం, అభివృద్ధి అంటేనే బీవీ, బీవీ అంటేనే అభివృద్ధి. వాడవాడల్లో ప్రచారంలో దూసుకుపోతున్న పసుపు జెండా. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఐదవ వార్డు శివన్న నగర్ నందు వార్డు ఇన్ఛార్జ్ రంగస్వామి గౌడ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ మాజీ ఎమ్మెల్యే ముందుకు సాగారు. గత ప్రభుత్వంలో మీ వార్డు నందు వైసీపీ నాయకులు ఎలాంటి అభివృద్ధి చేయలేదని, తనను గెలిపిస్తే ప్రతి వార్డు నందు సీసీ రోడ్లు, మురికి కాలువలు వేయించి అభివృద్ధి పరుస్తారని బీవీ జయనాగేశ్వరరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు పట్టణ కమిటీ సభ్యులు, ముప్పై నాలుగు వార్డుల ఇన్ఛార్జీలు, మహిళలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు టౌన్ రిపోర్టర్ నరసింహ ఆచారి.
సైకిల్కి ఓటేస్తానంట పథకాలన్నీ ఆగిపోతున్నాయి. దాన్ని మించిన పథకాలు ఒక్కొక్క ఆడ కూతురికి మీ ఇంట్లో సైకిల్కి ఓటు వేస్తే పదహైదు వందల రూపాయలు ఇస్తాం. ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు, వయసుతో సంబంధం లేదు. రెండు గ్యాస్ సిలిండర్ ఆరు వందలు పన్నెండు వందలు అయింది. రేపు సైకిల్ గుర్తు ఓటు వేస్తే ప్రతి అక్క ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం, ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు ఎవరు. సైకిల్ మరొద్దు తల్లి.
నాలుగు లక్షలు పెట్టి చదివిస్తే కానీ ఇప్పుడు ఇప్పటికీ అది కానీ లేదు, జాబ్ లేదు. లాస్ట్ ఇయర్ షోరూంలో పనిచేస్తా, టీవీ షోరూంలో డిగ్రీ చదువుకున్నాను.
తల్లి అమ్మ నేను జానకమ్మ, మీరు ఏం చదువు చదివారా? మీరు చదివారమ్మా? డిగ్రీ చేశారా మీరు? ఇప్పుడు చిన్న ఈక్వేషన్ చెప్తామ్మా. ఇక్కడ నేను వంద ఎకరాలతోటి ఇంటింటికి చెప్పడమే కాకుండా బీసీ డిక్లరేషన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సంయుక్తంగా ఆ రోజు లోకేష్ బాబు గారు చెప్పినటువంటి డిక్లరేషన్లో ప్రతి ఒక్క బీసీ సోదర సోదరీమణులకు జరిగేటువంటి మేలుని మంచిని చెప్పుకుంటూ యాభై ఏళ్లకి నాలుగు వేల పెన్షన్ కావచ్చు, పెళ్లి కానుక లక్ష రూపాయలు కావచ్చు, చంద్రన్న బీమా పది లక్షలు కావచ్చు, అప్గ్రేడేషన్ కానీ కాలేజీలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఇంటింటికి పోయినప్పుడు ప్రజల యొక్క స్పందన చూస్తున్నారు. రానున్న రోజుల్లో మళ్ళీ భవిష్యత్తు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, సంయుక్తంగా ఉన్నటువంటి మోడీ గారు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వమే రావాలని చెప్పి ప్రజలందరూ సిద్ధమైనారు. సిద్ధం సిద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఒకటే తెలియజేస్తున్నాం, ఏ ఒక్క సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుపోకుండా కేవలం మాటలు చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలతో మేము సిద్ధం సిద్ధం అంటే ప్రజలు మాత్రం ఒకదానికి సిద్ధంగా ఉన్నారు. ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అదే రకంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి రానున్నటువంటి కాలంలో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు.